అన్నా ఫస్ట్ తీసేది ఫస్ట్ ప్రైజే సెకండ్ తీసేది సెకండ్ ప్రైజే థర్డ్ తీసేది థర్డ్ ప్రైజే అందరూ కూర్చోనే ఉండండి మీ ఇక్కడ వచ్చిన రిసిప్ట్ ఎవరి పేరు మీద వచ్చింది కూడా మేము ఇక్కడ అనౌన్స్ చేయడం జరుగుతుంది వారు మాత్రమే ఇక్కడికి రాండి సార్ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది ఓకేనా ఓకే థ్యాంక్ యూ సార్ సీరియల్ నెంబర్ యాభై నాలుగు నరసాపురం అతను ఎం ప్రసాదం సీరియల్ నెంబర్ సెవెంటీ సెవెన్ ఎస్టీ కాలనీ వాళ్ళు అందరూ కూర్చోండి అయ్యా రెండుసార్లు కూర్చో వేంపల్లెలో పారిశుద్ధ్యం పడకేసింది ఈ టీడీపీ నాయకులకు పోలింగ్ బూత్ల మీద ఉండే శ్రద్ద పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లె పారిశుద్ధ్యం మీద లేకపోవడం సిగ్గు మాటల్లో బూతులు మాట్లాడతారు కానీ బూతుల్లో ఓట్లు గుద్దుకుంటారు కానీ పారిశుద్ధ్యం మీద ఫైట్ చేయండి అని పారిశుద్ధ్యాన్ని క్లీన్ చేయండి అని అడిగితే ఒక్కరు కూడా పాపాన పట్టించుకునే పాపాన పోవడం లేదు వేంపల్లె చెత్త ఏ విధంగా ఉందంటే ఒకసారి మీరు ఈ మేం తీసిన ప్రింటౌట్లు చూడండి చెత్త ఏ విధంగా ఉందో మీకే అర్థమవుతుంది ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలి ఉంది ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉంది వేంపల్లె పారిశుద్ధ్యం అంటే వేంపల్లె ప్రజలు ప్రజానికం కాదా అంటే వేంపల్లె ప్రజలకు పారిశుద్ధ్యం స్వచ్ఛందంగా ఉండి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం మీకు ఇష్టం లేదా ఓహో మీకు మళ్ళా ఏమన్నా రీఎలక్షన్ ఏమన్నా రావాలా లేకంటే బై ఎలక్షన్ ఏదన్నా వస్తేనే వెంపలే బాగుపడతాదేమో బై ఎలక్షన్ కావాలంటే చెప్పండి రాజీనామా చేపిస్తాం ఇక్కడ ఉండే వాళ్ళతో రిక్వెస్ట్ చేసి వెంపల అభివృద్ధి చెందుతాదంటే మీరు పదివేల అరవై ఒక్క ఓటుకు పెట్టిన ఖర్చుతో ఒక మూడు మండలాల పంచాయతీలను మూడు మండలాల పంచాయతీలను అభివృద్ధి చేసి ఇష్టాచారం ఇష్టాచారంగా డబ్బులు ఖర్చు పెట్టినారు మీరు అదే డబ్బులు ఇక్కడ మీ అధినాయకుని కాడికి నిన్న కలిసని వినారు ఈ పులివెందల నియోజకవర్గ టీడీపీ నాయకులు పులివెందల అభివృద్ది గురించి ఏమడిగిన మీరు ఏమన్నా ఒక కొన్ని అడిగి ఏమన్నా నిధులు తీసుకొచ్చిండ్రా స్ట్రైట్ క్వశ్చన్ మీకు అభివృద్ధి చేయాలనుందా లేదా ఏమన్నా అంటే ఎమ్మెల్యే రాజీనామా చేయాలంట ఎమ్మెల్యే రాజీనామా చేసి ఏం చేస్తాడు బై ఎలక్షన్ వస్తుంది మళ్ళీ డబ్బులు ఖర్చు పెడతారు మిగిలించుకుంటారు మీ అప్పులు కట్టుకుంటారు దానికి మించి ఏం లేదా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాపం నిజమైన పింఛన్ లబ్దిదారులను వాళ్ళకు కూడా రాకుండా చేసిండ్రు అబ్దుల్ రోఫ్ మూడో సచివాలయం ఆయన పాపం పుట్టి గుడ్డి ఆయన పింఛన్ తీసిండ్రు ఆయన ఎందుకు సచివాలయం నాకు పోయిందని అడిగితే ఏడు వందల రూపాయలు డబ్బులు అడుగుతారు లంచం ఈ కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులంతా లంచానికి మరిగిన రాజకీయ రాజకీయ నాయకులకు బానిసైన దాంట్లో భాగంగానే ఈరోజు మేము వేంపల్ల అభివృద్ది చెందాలనే ఒక ఉద్దేశంతో ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది అదేవిధంగా నిజమైన పింఛన్ లబ్దిదారులకు పింఛన్ అందజేసి వాళ్ళను లబ్ది చేకూర్చాలని మేము ఆమెను రిక్వెస్ట్ చేయడం జరిగింది మేడం గారు కూడా సానుకూలంగా స్పందించి తక్షణమే అక్కడ ఉన్న అధికారులతో మాట్లాడడం జరిగింది రేపటి నుంచే పనులు మేము మొదలు పెడతామని మాకు హామీ ఇవ్వడం జరిగింది ఒకవేళ ఈ పనులు సాగకపోతే కలెక్టర్ను కూడా కలుస్తాం అక్కడ కూడా సానుకూలంగా లేకపోతే అవసరమైతే కలెక్టర్ ఎదురుట దీక్ష కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వేంపల్లి మండల అధ్యక్షుడు రామకృష్ణ ఆధ్వర్యంలో కూర్చుంటామని తెలియజేస్తున్నాం జై కాంగ్రెస్ జై జై